ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రస్తుతం ఏపీలో ఒక చర్చనీయాంశంగా మారింది సార్. నిజంగా దీంతో భూములు స్వాహా చేసే అవకాశం ఉందంటారా? టీడీపీ ప్రచారాన్ని నమ్మొచ్చా?
ఇప్పుడు భూములు సహా ఏ ప్రభుత్వమైనా ప్రజల భూములన్నీ తీసుకుంటుందా? అర్థం కాదు. ఉండి ప్రభుత్వం అధికారంలో ఉండగలుగుతుందా? భూములు సహా ఎట్లా చేస్తుంది ప్రభుత్వం? ప్రభుత్వం అంటే ఏంటి? అది రాజకీయ పార్టీ వ్యక్తి కాదు కదా. ప్రభుత్వం భూములు సహాలు చేయదు. ప్రభుత్వం భూమి అవసరమైనప్పుడు ల్యాండ్ అక్వైర్ చేస్తుంది. అక్వైర్ చేయడం వేరు, సాహా చేయడం వేరు. ప్రభుత్వం భూములన్నీ తీసుకొని ఏం చేస్తుంది? అవసరాన్ని మించి భూములు తీసుకొని ఖాళీ పెట్టుకుంటుందా? అందువల్ల అది నీతి ఆయోగ్ ప్రతిపాదించిన మోడల్ యాక్ట్ ఆధారంగా వచ్చిన ఆంధ్రప్రదేశ్ land titling act. So ఆడ భూ సేకరణకు కావలసిన విధి విధానాలు ఏమైనా సడలిస్తే సడలిస్తారు తప్ప ప్రభుత్వం ప్రజలందరి భూములు సహా చేసుకుని ఏం చేస్తుంది? ప్రభుత్వం ఆ భూములు మెయింటైన్ చేసుకుని కూర్చుంటా, వేరేటోడు ఆక్రమిస్తాడు. ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలకు భూమి సేకరిస్తారు. సో ల్యాండ్ పూలింగ్ ఒక పద్ధతి, ల్యాండ్ అక్విజిషన్ ఒక పద్ధతి. ల్యాండ్ అక్విజిషన్ సడలించడానికి రకరకాల చట్టాలు వచ్చాయి. ల్యాండ్ అక్విజిషన్ అయినప్పుడు, భూసేకరణకు జరిగినప్పుడు నష్టపోయిన రైతులకు సహకారం కొరకు చట్టాలు వచ్చాయి. ఇలాంటి చట్టాలు వచ్చాయి తప్ప భూములు ప్రభుత్వాలు సహాయం చేసి ప్రభుత్వాలు దాచుకుంటాయి ఆ భూముల్ని. ప్రైవేటు వ్యక్తులు భూములు కబ్జా చేస్తుంటారు, సహా చేస్తుంటారు. ప్రభుత్వాలు భూములు కబ్జా చేయవు ఎప్పుడు. ప్రభుత్వాలు భూములు సహా చేయవు ఏ ప్రభుత్వమైనా. ప్రభుత్వాలు అభివృద్ధి పనుల కొరకు, ప్రజోపయోగ పనుల కొరకు భూములు స్వాధీనం చేసుకుంటాయి. స్వాధీనం చేసుకున్నప్పుడు సరైనటువంటి నష్టపరిహారం ఇచ్చి స్వాధీనం చేసుకోవాలి. నష్టపరిహారం ఇవ్వకుండా స్వాధీనం చేస్తే ప్రశ్నించాల్సిందే. అంటే కార్పొరేట్ సంస్థలకు పారిశ్రామిక పెట్టుబడులు పెట్టే వారికి భూములు సులభంగా స్వాధీనమయ్యేలా నిబంధనలు సడలిస్తే సడలించవచ్చు, కానీ భూములే సహాయం ఎట్లా చేస్తారు?